ప్రతిష్టమైన చర్యలు తీసుకున్నారు పవన్ కళ్యాణ్.
మంగళవారం నాడు జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ పవన్ కళ్యాణ్ గారు Janasena పార్టీ 3 రోజులు సంతాప దినంగా ప్రకటించడం జరిగింది. దాని నిమిత్తం ఈ రోజు రామాలయం సెంటర్లో మానవహార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వీర మహిళలు, Janasena నాయకులు, జన సైనికులు అందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని ఈ మానవహార కార్యక్రమాన్ని జయప్రదం జరిగింది. ఇది యావత్తు ప్రపంచాన్నే కృంగదీసిన సంఘటన. ఒక జమ్మూ కాశ్మీర్ అన్నది మన భారతదేశంలో అందమైన ప్రదేశం. ఆ ప్రదేశానికి వచ్చిన పర్యాటకుల్ని టెర్రరిస్టులు టార్గెట్ చేసుకుని దారుణంగా 28 మందిని చంపడం, అది కూడా ఏ విధంగా అంటే మీరు హిందువులా ముస్లింలా అని అడిగి, అంటే ఈ టెర్రరిజం ఎంత పైశాచికంగా ఉందో చూడండి, అడిగి మరీ చంపడం ఎంత దారుణంగా ఉందో చూడండి. దానికి అంతేకాకుండా తన కళ్ళెదురుటే తన భర్తను చంపేస్తుంటే భార్య నన్ను కూడా చంపండి అని అడిగితే అతను నువ్వు వెళ్ళి మోడీకి చెప్పు అని ఎంత దారుణంగా మాట్లాడాడంటే ఆ టెర్రరిస్టు. అంటే వీళ్ళంతా ఒక పథకం ప్రకారం పాకిస్తాన్ ఆడిస్తున్న ఆట. మన పాకిస్తాన్ గట్టి సమాధానం చెప్పాలంటే ప్రధానమంత్రి గారు సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ, ఈ విషయం వల్ల మన పార్టీ అధ్యక్షుడైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ టెర్రరిస్టాన్ని, అంటే ఆయన అసలే దేశభక్తి చాలా ఎక్కువ ఉన్న వ్యక్తిలో చాలా మంది ఉన్నారంటే అందులో మొట్టమొదటి వ్యక్తిగా మా పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. అటువంటి ఆయన ఈ విషయంలో చాలా కలత చెందారు. దానికి ఆయన ఒకటే చెప్తున్నారు, నిన్న అనగా కావల్లో మన రాష్ట్రంలో ఇద్దరు చనిపోతే కావల్లో ఉన్న మా Janasena సభ్యత్వం తీసుకున్న ఆయన దగ్గరికి వెళ్ళడం, మధుసూదన్ రావు గారి దగ్గరికి వెళ్ళడం, అదే విధంగా అదే నైట్ వైజాగ్ లో ఉన్న చంద్రమౌళి ఉన్న అక్కడికి వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి పరామర్శించడం. అంటే ఆయనకి యాక్చువల్గా ఆరోగ్యం బాగోలేదు పవన్ కళ్యాణ్కి, అయినా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఒకటే ఒకటి ఆయన ఆవేదన మీరు చూసే ఉంటారు, ఎంత దారుణంగా ఉందంటే మరీ మతం పేరు చెప్పి మీరు ఏ మతం అని చెప్పి మరీ కాల్చడం అన్నది చాలా హేయమైన చర్య. ఇది చాలా భారతదేశం అంతా ఖండించదగ్గ విషయం. టెర్రరిజాన్ని ఎట్టి పరిస్థితుల్లో రూపుమాపాలని ఆయన పడ ఆవేదన అవన్నీ మనంతా చూస్తున్నాం. ఇందుకు ప్రతి ఒక్క భారతీయులు ప్రపంచంలో ఉన్న అందరూ కూడా ఏకదాటిపై వచ్చి ఈ టెర్రరిజాన్ని ఎట్టి పరిస్థితుల్లో నాశనం చేసే వరకు మనం పోరాడాలి. మళ్ళీ ఇటువంటి దుస్సంఘటన మళ్ళా రాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉండాలని కోరుతున్నాం. జై Janasena.
వందే మాతరం! వందే మాతరం! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! వందే మాతరం!